ఆడపిల్ల మానాన్ని ప్రాణాన్ని తీసినోడిని జీవితాంతం పోషించడమేంటి బాస్? వేసేయక. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి డాక్టర్ హత్యాచారం ఘటనలో కోర్టు తీర్పు తర్వాత వినిపిస్తున్నటువంటి మాట ఇది. ఈ కేసులో సంజయ్ రాయ్కు జీవిత ఖైదు విధిస్తూ సీల్దా కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ కేసును దర్యాప్తు చేసిన సిబిఐ సంజయ్ రాయ్ను దోషిగా ప్రూవ్ చేయడంలో సక్సెస్ అయింది. అతనికి ఉరిశిక్ష విధించాలని కోర్టును కోరింది. కోర్టు మాత్రం జీవిత ఖైదు విధించింది. యాభై వేల జరిమానా వేసింది. ఈ కేసులో దోషికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుందని అంచనా వేసిన డాక్టర్ పేరెంట్స్ కోర్టు తీర్పుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో బాధితురాలి తల్లిదండ్రులకు పదిహేడు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని బెంగాల్ సర్కారును ఆదేశించింది న్యాయస్థానం. అయితే కోర్టు తీర్పుపై ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఓ ఆడపిల్లను అత్యాచారం చేసి హింసించి హింసించి చంపినోడికి జీవిత ఖైదు ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అంత దారుణంగా రేప్ చేసి చంపినోడిని జీవితాంతం పోషించాలా? ఇదేం శిక్ష అనే చర్చ జరుగుతోంది. టార్చర్ పెట్టి మరీ డాక్టర్ను రేప్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ చదివితేనే చాలా మంది కన్నీళ్లు ఆగలేదు. ముఖం, మెడ, తల, భుజాలు, మర్మాంగాలపై పద్నాలుగు గాయాలు. గొంతు నులిమి ఊపిరి ఆడనివ్వకుండా చేసి చంపేశారు. కళ్ళు, నోరు, అంతర్గత అవయవాల నుంచి రక్తస్రావం. ఆఖరి క్షణాల్లో ఎంత నరకం చూసి ఉంటుందో ఆ లేడీ డాక్టర్ పాపం. అంతలా టార్చర్ చేసినోడికి జీవిత ఖైదా. జనాల్లో ఉండే హక్కులేని రాక్షసుడు వాడు. అలాంటిది వాడికి జనం సొమ్ముతో మూడు పూటల భోజనం, బుధవారం బుధవారం గుడ్డు పెట్టి మరీ మేపాలా? ఇదే న్యాయం, ఇదేం తీర్పు అంటూ నిలదీస్తున్నారు సామాన్యులు, నెటిజన్లు. ఉరిశిక్ష వేసి ఉంటే మరికొందరికి భయం ఉండేది. జీవిత ఖైదుతో సరిపెట్టేస్తే ఆ బాధితురాలికి ఏ న్యాయం జరిగినట్లు అనే చర్చ మొదలైంది. సంజయ్ రాయ్కు బతికే హక్కు లేదు, ఉరిశిక్ష వేయండని అతని తల్లే డిమాండ్ చేసింది. అలాంటోడిని ఇప్పుడు జైల్లో పెట్టి జీవితాంతం పోషించాలా అంటూ నెటిజన్లు ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పిస్తున్నారు. చట్టాలను కఠినతరం చేయటం మాత్రమే కాదు, ఆ చట్టాలకు ముందు చెడు ఆలోచనలు కంట్రోల్ చేయాలి. ఆడపిల్ల ఒంటి మీద చెయ్యి వేస్తే ఏం జరుగుతుందో, శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో తెలియాలి. అలాంటిది ఓ ఆడపిల్లను టార్చర్ చేసి చంపేసినోడిని జైల్లో జీవితాంతం జాగ్రత్తగా చూసుకోవాలా? ఇదెక్కడి శిక్ష బాస్ అంటూ నిలదీస్తున్నారు ప్రజలు. న్యాయం జరగకపోవటం మాత్రమే కాదు, సరైన న్యాయం జరగకపోవటం కూడా అన్యాయమే అంటూ మరికొందరు కామెంట్ల వెల్లువ సృష్టిస్తున్నారు.